రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు ఎం శంకర్రావు. నేను మునారా అగ్రో టెక్నాలజీస్లో జూనియర్ అగ్రానమిస్ట్గా మన పార్వతీపురం జిల్లాలో వర్క్ చేస్తాను. అయితే ఈరోజు మనం విజయనగరం జిల్లా రామభద్రపురం మండలం కొట్టక్కి గ్రామం శ్రీ బుదిరెడ్ల శ్రీనివాసరావు గారి మొక్కజొన్న చేలో ఉన్నామండి. ఈయన 3 సంవత్సరాల నుండి మన ఎంటెక్ అన్ని పంటలకు వాడుతున్నారు. ఒక మొక్కజొన్నకే కాదు, మొక్కజొన్నకు వాడుతున్నారు, వరికి వాడుతున్నారు, ఈయనకు పూల తోటలు ఉన్నాయండి, పూల తోటలకు కూడా వాడుతున్నారు. అయితే ఎంటెక్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది మన శ్రీనివాసరావు గారి మాటల్లో విందామండి. ఒకసారి వినండి. సార్ శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఎంటెక్ ఎలా పనిచేసింది సార్ మీకు?
ఇప్పుడు 3 సంవత్సరాలు పెట్టి మేము ఎంటెక్ బాగా ఓడుతామండి. ఇప్పుడు ఇది వేసినండి యూరియా కానీ ఏది వేయలేదు. వేస్తే 20-20 కానీ లేకపోతే డిఎఫ్తో కలిపి చేస్తామండి. అది ఏంటంటే ప్రతి దానికి మేము ఇది పూల తోటలకు కానీ మరి ఏది బంతి మొక్కలు కానీ జొన్న కానీ, నేను జొన్నకి ఈరోజు వేసి ఈ ఉడిసిన 15 రోజులకి వేసాం జొన్న. ఈ రోజుకి ఒక్కరోజు కూడా ఇప్పుడు ఈ పట్టు అలాగే ఉందండి.
ఓకే అండి.
అది ఈ పట్టు అలాగే ఉంది. మళ్ళీ వేస్తే మరి దగ్గరలో పట్టు ఎన్ని వచ్చాక వేస్తామండి.
అంతే, మధ్యలో ఏం వేయలేదు.
మరి ఏం వేయలేదండి.
మనం ఫస్ట్ చేసినప్పుడు ఏంటంటే నాటిన 15 రోజుల తర్వాత మనం డిఏపి అరకట్ట ఎంటెక్ 10 కేజీలు వేసాం.
వేసింది 10 కేజీలే వేసామండి.
ఆ రోజు నుండి ఈ రోజు అంటే సుమారు 60 రోజులు అవుతుందండి.
ఇంకేంటి 60 రోజులు అయిపోయింది.
రైతు సోదరులారా ఒక్కసారి వినండి. మేము గ్రామాల్లోకి వచ్చి మీటింగులు పెట్టేటప్పుడు ఎంటెక్ ఒక్కసారి వాడితే మీకు 60 రోజుల నుండి 70 రోజులు పట్టు ఉంచుతుందని చెప్తున్నాము. చెప్పేటప్పుడు రైతులు నమ్మటం లేదు. ఇది పబ్లిసిటీ కోసం చేయట్లేదండి. ఎంటెక్ ఎలా పనిచేస్తుంది, ఒక్కసారి వేసిన తర్వాత 60 నుంచి 70 రోజులు పట్టు ఉంచుతుందండి. ఆ విషయం చెప్పడం కోసమే మీకు చెప్తున్నాం. మీకు సీన్ గారు వేసిన తర్వాత మొక్కజొన్న మీకు ఎలా వచ్చిందండి?
బాగా నిరుడేమో ఇది వచ్చి వేసామండి, వరిసేనికి వేసాం.
వరిసేనుకి వేశారు.
వరిసేనికి ఇప్పుడు 3 సంవత్సరాలు బట్టి అదే వేస్తాను.
Okay sir.
ఒక్కసారే వేస్తాను, మళ్ళీ కోయడమే తప్ప ఇంక వేయడాలు లేవు. ఇప్పుడు పట్టికలో వేసామా, మీరు వచ్చిందండి ఎంటెక్ ఎందుకు మిమ్మల్ని అడుగుతానని, ఇది పని చేస్తుంది కాబట్టి అడుగుతానండి.
ఎంటెక్ వల్ల మీరు ఆనందంగా ఉన్నారు.
మీకు హాయిగా ఉంది, ఎందుకంటే మాకు చేను బాగా రిజల్ట్ వస్తుంది. నిరుడు ఇది సీడ్ వేసాం, మీ సీడ్కి మీ ఇక్కడ 10 కేజీలు తీసుకోను, 10 కేజీలు తీసుకుని సీడ్కి వేస్తే అందరూ పోతే నాకు 25 క్వింటలు, 50 క్వింటాలు వచ్చింది.
అవునండి. Okay sir.
ఇది 50 క్వింటాలు వచ్చి ఎంటెక్ రావాలా, దానికి మనకైతే సీడోడు కూడా ఆడు గుండె అది ఇది అది చెప్పిన వేయలేదు.
ఎంటెక్ మీకు బాగా పనిచేసింది.
ఇది వేసాము, వేసి నుండి 2 సార్లు వేసాం ఎంటెక్. అది వేసి నుండి ఈ సాలూరు కానీ ఇవన్నీ కానీ అందరికీ పోయాయి జొన్న. నా సీడ్ అయితే బాగానే వచ్చాయి, జొన్న వచ్చింది.
మీ జొన్న వచ్చింది. ఇప్పుడు ఈ జొన్న చేను ఎలాగుందండి? ఒకసారి వీడియో తీయండి చూడండి
ఇప్పుడు చూసుకోండి మీరు, నేను ఇది ఇందులో కాదండి, ఇప్పుడు నేను చేసింది చూడండి జొన్న చేను మీరు చూసుకోండి.
సార్. చూడండి, ఒకేసారి అండి. ఇది డిసెంబర్ ఎప్పుడండి 23 కదా నాటాము.
23 నాటాం,
ఒక 15 రోజుల తర్వాత ఎంటెక్ డిఏపి వేసామండి. ప్రతి మొక్క చూడండి, కాండం ఎంత లావుగా ఉందో.
చూసుకోమని.
ఇంతవరకు దీనికి పురుగు కానీ తెగులు కానీ రాలేదండి.
ఒకసారే పురుగు మందు కొట్టామండి, ఒకసారే పురుగు మందు.
ఒక్కసారి కొట్టారు, ఒక్కసారి ముందు కొట్టారు.
అది కూడా ఇప్పుడు వచ్చి గడ్డి కానీ ఏం చేయలేదు. అది
మీరు ఎంటెక్ మీ రైతులకు చెప్తారు మీరు ఎంటెక్ ఉపయోగం ఉంది.
మా రైతులు నేను ఎంతమంది మీకు చెప్తాను, మీ కంపెనీ ఎండీకి కూడా చెప్తాం. మాకు అదే లేదు, మాకు ఇది కావాలని ఎందుకు మిమ్మల్ని అడుగుతాను?
అదే సార్.
నాకు మల్లి తోటకు కూడా ఇదే వాడుతాను. ఇప్పుడు నీకు 3 సంవత్సరాలు అండి, ఒకసారి మీరు స్టైల్ ఇచ్చారు, అక్కడి నుండి ఇప్పుడు డబ్బులు తీసుకుంటాను. తీసుకున్నా మాకు ఎంత తీసుకున్నా పర్లేదు, మాకు ఇది ఎంటెక్ కావాలని ఇప్పుడు ఆల్రెడీ ఒక ప్యాకెట్ అడిగాను నేను, బంతి మొక్కలకి వేస్తామని.
అవునండి.
మీరు ఇప్పుడు ఇవ్వలేదు, మీ ఎండీకి చెప్తాం. అది మేము దానికోసం మేము మీ దీని అయితే సూపర్ లాగా ఉంది.
సార్ ఇస్తాను.
ఎంటెక్ ఏ రైతు వేసుకున్నా ప్రాబ్లం లేదు. కావాలనుకుంటే ఏ రైతునైనా మా చేను వచ్చి చూడమనండి.
యూరియా వాడాల్సిన అవసరం లేదు అంతేకండి.
ఊరియాతో పని లేదండి.
ఇది రైతు సోదరులు ఒకసారి గమనించండి.
అందరూ ఊరియాకి లైన్లో లైన్లో వెళ్తారు. నేను ఊరియాకి వెళ్ళి నాకు అక్కర్లేదు, వాళ్ళు ఫోన్ చేసి నాకు అక్కర్లేదని చెప్తాను. మీ ఎంటెక్ ఉంది కాబట్టి నాకు ఆ ప్యాకెట్ వేసి చాలు, ఏతం లేదు. డిఎఫ్ 20 20 ఎక్కడైనా దొరుకుతుంది, తెచ్చి ఒక కట్టేసి ఇప్పుడు వచ్చి చేయలేదు. ఎందుకంటే ఇలా గుంటలు ఉంటే రైతుకి ఇలాంటివి ఉంటే కదా లాభం.
మీకు పెట్టుబడి ఎరువుల మీద ఖర్చు తగ్గింది.
ఖర్చు కానీ ఏటి లేదు, ఒకసారి వేసాను, ఒకసారి కూలే, ఒకసారి వేసి ఇప్పుడు వచ్చి వేయలేదు. వేస్తే మరి ఒకసారి వేయాలి, లేకపోతే లేదు. అది కూడా దీని పట్టు చేను ఎలాగా ఉంది కదా, ఇంకెందుకు వేయాలి, బాగుంది దానికి.
సో చూడండి, మనం ఏదైనా సపోజు యూరియాలు కట్టలేస్తారు, డిఏపీలు కట్టలేస్తారు.
ఎప్పుడు
ఆ కైపు వారం తర్వాత 10 రోజుల వరకు, వారం నుండి 10 రోజులు ఉంటుంది డిఏపి యూరియా వేస్తే కట్టలు కట్టలేసిన. కానీ మన ఎంటెక్ వాడడం వల్ల ఆ కైపు ఇప్పటికి 60 రోజులు అవుతుంది కదండి.
60 రోజులు అవుతుంది
60 రోజులైనా చూడండి ఆ కైపు అలాగే ఉంది, ఎక్కడ పట్టదు, అంతా నల్లగా ఉంది, చాలా గ్రీనరీగా ఉంది.
చేను అలాగే ఉంది మొత్తం అంతా. ఇదే కాదు చూసుకోమని.
రైతు సోదరులు ఒకసారి గమనించండి. మేము పదే పదే ఎందుకు చెప్తున్నాం ఎంటెక్ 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 అంటే మీకు పెట్టుబడి తగ్గుతుంది, పురుగు మందులు తెగులు మందులు ఖర్చు తగ్గుతుంది.
తెగులు ఒకసారే కొట్టాను, లేదు పురుగు వస్తుందనే కొట్టాను తప్ప ఇప్పుడు పురుగు కానీ ఏమి లేదు.
ఒక్కసారి కొట్టారు.
ఒకసారే కొట్టాను. మా పక్కన ఉన్న వాళ్ళు 4 సార్లు చేశారు, నేను ఏటి చేయలేదు. వీళ్ళు ఏటి చేయట్లేదు, ఏటి గుండె వేయలేదు ఏటి అనుకుంటాను. నా చేను అలాగే ఉంది ఇప్పుడు. అలాగని నా పక్క రైతుకి కావాలని మొన్న అక్కడ ఉన్నది 5 కేజీలు ప్యాకెట్ ఇచ్చాను.
ఇదే శ్రీను గారు ఫస్ట్ నేను ఎంటెక్ ఏంటి ఎకరాకు ఒక 10 కేజీలు వెయ్యండి చాలు అంటే వేలాకోలంగా మాట్లాడారు. ఏంటి నేను బస్తాలు బస్తాలు వేస్తాను, మీకు ఎంటెక్ ఏం పని చేస్తాను వేలాకోలంగా మాట్లాడారు కదా శ్రీను గారు. కానీ దాని రిజల్ట్ మీకు కనిపించింది.
అంతే నిజమే. రిజల్ట్ కనబడబట్టే ఇప్పుడు చేస్తాను. ఇప్పుడు 3 సంవత్సరాలు వరికే అదే వరిసేనుకి కూడా వేసాం.
మీ పక్క రైతులకు కూడా మీరు సలహా ఇవ్వండి, ఎంటెక్ గురించి చెప్పండి.
పక్క రైతుకి నేను అక్కడ ఉన్నది ఇచ్చాను. నా జొన్న చేను చూసిన తర్వాత పరిగెట్టి ఒట్టుకెళ్ళి వేసాడు తొలి, అవి ఏటి లేకలేదని పక్క రైతుకి కూడా నేను ఇచ్చాను.
ఓకే okay, thank you Srinu గారు, thank you అండి.
అది ఇది అందరికీ రైతులందరికీ అలవాటు చేయండి, ఇది బాగుంది.
ఓకే సార్, ఓకే, మీ సలహా తప్పకుండా పాటిస్తాము.
అదే
మీరు 10 మందికి చెప్పండి.
చెప్తా, మీ పక్క వాళ్ళకి చెప్తాను. అలే ఏటి రేట్ ఎక్కువ అనుకుంటారు, రేటు కాదు, దాన్ని ఇది తెలియాలి.
అంతే,
ఎందుకంటే ఇది రుచి చూస్తే కానీ తెలియదు కదా.
అదే
మీరు మీకు ఎన్నిసార్లు అన్న మాకే వద్దండి, మీకు పని లేదేటండి, మాకు ఇది ఎందుకు 5 కేజీలు ఏటి పని చేస్తుంది అనుకున్నాం కట్టకే.
కట్టకి ముందు వెయ్యండి బాబు, ముందు అది వస్తే కానీ మేము ఏమి గుండె వేయము అన్నట్టుగా ఆపుతున్నాం. కాకపోతే మీది వచ్చే వరకు.
Thank you అండి.
ఎంటెక్ వచ్చే వరకు.
ఎంటెక్ని మీరు ఎంతగా నమ్మినందుకు చాలా thank you అండి. మీరు 10 మందికి చెప్పండి, మీరు హ్యాపీగా ఉండండి.
నమ్మడం కాదు, మా వ్యవసాయం చూడమనండి. ఏ రైతునైనా మీరు వచ్చి తీసుకురండి, మా వ్యవసాయం చూడండి.
అదే. చూడండి. మొత్తం చూడండి మొక్కజొన్న ఎలా ఉందో.
చూసుకోండి వ్యవసాయం. మీరు వచ్చి మందు కూడా గడ్డి మందు కానీ ఏది కొట్టలేదు.
ఒకేసారి వేశారండి. చూడండి, స్టెమ్ కూడా ఎంత సైజు వచ్చిందో చూడండి. కేవలం ఎంటెక్ డిఏపి వేసామండి, ఇంకేం వేయలేదు.
ఒక్కటే.
ఒక కట్ట డిఏపి, ఎంటెక్ ఒక 10 కేజీలు వేసామండి.
10 కేజీలు అదే.
ఇవి ఒకేసారి వేసాము. 60 రోజులు, 60 రోజులు దాటుతుంది కానీ 60 రోజులు లోపు కాదు. అంటే మీ మీటింగ్కి వచ్చినప్పుడు చెప్తుంటే 60 రోజులు పట్టుంటే మేము వేరే ఎరువులు ఎందుకు వాడతాము, ఈ ఎరువే వాడతాం కదా అంటారు. మీటింగ్ చెప్పి మేము వెళ్ళిపోవడం కాదండి. ఇది రైతులు కూడా ఒక రైతు చెప్తే మీరు వింటారని చెప్తున్నాం అండి. Thank you అండి. Thank you so much Srini గారు. Thank you sir.
సరే, చూడండి, ఇది ఇందులో అబద్ధమే లేదు. మీరు ఇచ్చే అందుకే మీకు ఎందుకంటే మాకు గుండె కావాలని కూడా మళ్ళీ ఎందుకు పెట్టాము, బంతి మొక్కలకి వేయాలి, మళ్ళీ తోటలకి వేయాలి. మేము అన్నీ ఉన్నా మీరు లేట్ చేయొద్దు, నాకు రేపే వెళ్ళండి గుండె ఇచ్చేయాలి.
అలాగే సార్, అలాగే అండి.
అది.
Thank you అండి.